కూటమి పుణ్యమా అనేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కొన్ని రోజులకు ముందు తెలుగుదేశం పార్టీలో కొంతమంది సీనియర్ నాయకుల్ని బలి పశువుల్ని చేశాడు. ఆ క్షణానికి పబ్బం గడిచేలాగా వారికి ఏవేవో పదవులు ఇస్తామని చెప్పేసి గట్టిగానే ఆశ చూపాడు, రకరకాల మాటలు చెప్పాడు. ఎన్నికల్లో మనల్ని గె గెలవనివ్వండి, ఆ వెంటనే మీకంతా కూడా ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ తర్వాత మినిస్టర్ పోస్టులు, ఇంకా నా సామిరంగా ఇంకేవో చెప్పేశాడు, అన్నీ ఇంకా నేను చూసుకునేస్తాను మిమ్మల్ని అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, నమ్మించాడు. మొత్తానికి వాళ్ళు కూడా నమ్మిపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మనల్ని భుజం తట్టి చెప్పాడంటే చేసేస్తారులే అని చెప్పేసి వాళ్ళు కూడా నమ్మారు. మొత్తానికి వాళ్ళు ఎన్నికల సమరంలోకి దిగి పూనకం తెచ్చుకొని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ గట్టిగానే జాకెట్ పెట్టి పైకి లేపాడు కదా, మీకు ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ తర్వాత మినిస్టర్ పోస్టులు, మీకు నామినేటెడ్ పదవులు, అబ్బో మీకు ఏది కావాలంటే అది ఇచ్చేస్తా అని చెప్పేసి చెప్పాడు కదా. ఆ విధంగా ఉన్నప్పుడు ఎవరైనా సరే కొంచెం ఊపులోకి వచ్చేస్తారు. వాళ్ళంతా కూడా ఎన్నికల సమరంలోకి దిగి పూనకం తెచ్చుకొని పనిచేసి కూటమిని గెలిపించేలాగా ప్రేరేపించాడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికలు ముగిసిపోయినాయి, అధికారంలోకి వచ్చేశారు. కానీ బలవంతంగా త్యాగాలు చేసిన వాళ్ళకు మాత్రం ఏమీ దక్కలేదు. అలాంటి వారిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పిలిచి బుజ్జగిస్తున్నట్లుగా తెలుస్తుంది. దాంట్లో మెయిన్గా చెప్పాలంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్ వర్మ గారు. పవన్ కళ్యాణ్ చివరి దాపరికం గేమ్ ఆడి చేసినటువంటి రాజకీయాల్లోకి రాజకీయానికి ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి చివరి దాపరికం గేమ్ ఆడి చేసిన రాజకీయానికి బలైపోయిన పిఠాపురం వర్మ గారికి ఇప్పటిదాకా ఏమీ దక్కలేదు. తాజాగా ఆయన్ని పార్టీ పెద్దలు పిలిపించి ఎమ్మెల్సీ తప్ప, ఎమ్మెల్సీ పదవి తప్ప ఇంకేమైనా సరే కోరుకోండి, ఇచ్చేస్తాం, మరొకటి కోరుకోమని చెప్పేసి పెద్దలంతా కూడా ఆయనకి చెప్తున్నారంట. మరి ఆయన దానికి ఏమన్నాడో ఏమో తెలియదు. కానీ పిఠాపురం వర్మ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన నాటి నుంచి ఆ నియోజకవర్గంలో పార్టీని రక్షించుకోవడం కోసం చాలా కష్టపడ్డాడు. పొత్తులు కుదిరిన తర్వాత పవన్ కళ్యాణ్ తన పార్టీ తరఫున అందరికీ టికెట్లు ప్రకటిస్తూ వచ్చాడు. కానీ తాను ఎక్కడి నుంచి పోటీ చేసేది తేల్చి చెప్పలేదు. క్షణాల్లో పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. పిఠాపురం వర్మ గారు అలిగి ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడానికి పూనుకున్నటువంటి టైంలో చంద్రబాబు నాయుడు గారు బ సపరేట్గా పిలిపించి, పర్సనల్గా పిలిపించి మొదటి విడతలోనే ఎమ్మెల్సీ పదవి ఇస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు బుగ్గించి బుజ్జగించి ఒప్పించాడు. పవన్ కళ్యాణ్ ఆయన ఇంటికి వెళ్ళి మంత్రాలు సాగించి తనతో పాటు వెంట పెట్టుకొని ప్రచారం చేయించుకున్నాడు.
తర్వాత ఆయన ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాడు. మొత్తానికి ఆయన కూడా ఘన విజయం సాధించాడు. ఆ తర్వాత రెండు విడతల్లో ఎమ్మెల్సీ స్థానాలు భర్తీ అయిన పిఠాపురం వర్మ గారికి మాత్రం పదవి దక్కలేదు. అయితే తన నియోజకవర్గంలో మరొక అధికార కేంద్రం ఉండరాదనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ అడ్డు అడ్డుపడినట్టుగా పుకార్లు కూడా గట్టిగా నడుస్తున్నాయి. ఈలోగా పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు గారికి కూడా ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఆయన కూడా ఎమ్మెల్సీ అయిపోయాడు. ఈరోజు రేపు ఆయన మంత్రి కూడా అయ్యే అవకాశం కూడా ఉంది. అయితే తాజాగా పిఠాపురం వర్మ గారిని తెలుగుదేశం పార్టీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పిలిపించి మాట్లాడాడంట. ఈ భేటీలో మంత్రి నారాయణ గారు కూడా ఉన్నాడంట. మొత్తానికి వర్మ గారికి త్వరలోనే పదవి ఇస్తామంటూ రకరకాల బుజ్జగింపులు మాటలు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి వద్దకు కూడా తీసుకెళ్లారంట. నియోజకవర్గంలో పార్టీ పూర్తిగా దెబ్బతినిపోతుందని చెప్పేసి వర్మ గారు ఆయన వద్ద ఆవేదన కూడా వ్యక్తం చేశారంట. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం నీకు ఎమ్మెల్సీ పదవి తప్ప ఇంకేమైనా సరే నువ్వు అడుగు, నేను ఇస్తాను అనేసి చెప్పాడంట. మరి వర్మ గారు ఆ స్థాయి వరకు రాజీ పడతారో లేదో మరి వేచి చూడాల. దానికి కూడా ఆయన తలొగ్గి పనిచేశాడంటే ఇంకా ఆయన కర్మ.